చూపిస్తా చూపిస్తా.
పొట్టు.
ఏందిరా పండు, ఎక్కడికొచ్చినావురా పండు?
కొంచెం ముందర ఇక్కడ.
ఏంటిదిరా మమ్మీ?
బాగుంది మమ్మీ.
అన్నీ ఇటు చూడు, పెద్ద రాయి. ఇంకోరా?
ఇంత పెద్ద పెద్ద రాయి ఉంది. ఇది ఈ దొంగ చేంజ్ చేస్తారు వాళ్ళు. ఏ గల్ల పెట్టినా?
ఆడ నాన్న, నాన్న ఆడ.
ఏ గల్ల పోతున్నావు?
నాన్న ఈయన. నాన్న ఆడ. నాన్న, నాన్న.
ముందరలేమ్మా.
చూపే నాన్న. ముందు.
ఎక్కి ఆగిన ఆగింది. శివుడు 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 అబ్బో.
నాన్న ఆడా.
చూపిస్తా.
ఆడా.
మా పండుగ అంది బాధ బాధ కాదు అసలు.
ఆడా.
మాటలు వస్తున్నాయి, ఒకటే మాట్లాడుతుండు. ఇంతకుముందు అసలు మాట్లాడకపోయేది చిన్నప్పుడు.
ఏది? ఆడ నాన్న.
ఇంకో శివుడు.
శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని.
ఇవన్నీ రూమ్స్ ఇప్పుడు కొత్తగా కట్టింది ఇవన్నీ రూమ్స్.
నాన్న.
ఎంతమంది రూమ్స్.
ఎవరైనా స్టే చేయాలనుకుంటే ఇక్కడ చేయొచ్చు.
స్టే చేయొచ్చు ఇక్కడ.
నాన్న. ఆడా.
ఇది ఇప్పుడే వస్తుంది.
ఇక్కడ.
ఆడా నాన్న, ఆడా నాన్న.
అయ్యో అయ్యో, ఇప్పుడు మల్లంగానే.
రోడ్డు అసలు బాగాలేదు.
ఈడ పెట్టిపోయాను.
ఆడా.
వర్షం వచ్చింది.
ఆ?
వర్షం వచ్చింది నిన్న మనం. ఏంది కార్లన్నీ ఈడ పెట్టి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది.
ఆడు నాన్న.
ఇక్కడనే.
ఇంకోదిరా మమ్మీ ఈయన్నే.
ఈయనే మమ్మీ కరెక్ట్ ఇదే.
పోయి ఈయన్నే పోయి ఆపినాం. అప్పుడు ఫుల్ ట్రాఫిక్.
ఇదే సిచ్యువేషన్. మేము కార్ పోతున్నాం, ఎదురుగా టాటా వచ్చింది. ఆహా, ఇక్కడ కాదు, పైన.
ఇక్కడ కాదు, ఇంకా పైన.
ఇక్కడ మనం పార్కింగ్ చేసింది కారు.
ఏంది ఈడ ఆపిర్రు?
ఆడ నాన్న, ఆడ. ఏ నాన్న, ఇంకా ట్రాక్టర్ వచ్చింది.
ఈడ ఆపినాం రా.
ఏ నాన్న?
సడన్గా వచ్చింది. ట్రాఫిక్ ఉంది దాటిపోయి. ఈడ పెడదామా?
పట్టు పెడదాం.
నడుచుకుంటూ పోవాలా?
ఫుల్ ట్రాఫిక్ ఉన్నట్టుంది.
ఇంకోటి.
వదిలే మమ్మీ దీన్నే ఇట్టు వచ్చి ఆపినవారు ఇంకా.
ఇప్పుడు
ఎందుకు పోయిందా బండి?
మా పండుగ తిడుతుండు వాళ్ళ డాడీని.
వెనక్కి పోలే, సడన్ బ్రేక్ వేసినాం, ఇంకా ట్రాఫిక్ జామ్ అయింది అసలు. ఇక చూడు అప్పుడు ఇట ఇట్ట వచ్చింది ట్రాక్టర్ పాడు గారు.
ఆడ నాన్న ఆపింది.
అప్పుడు కూడా
జస్ట్ మిస్ సెకండ్లు అంతే.
ఏటవుతున్నా ఆపింది?
ఇదే టాటర్ వచ్చింది అప్పుడు కూడా.
ఆడ నాన్న ఆపిండు. మా అమ్మ ఆడా?
ఇక్కడనే
ఆడ నాన్న.
చెప్పరా, అది వాడు అంత ఘనంగా అడుగుతానే
ఇక్కడనే ఆడనే ఆపింది. అటు చూడు, అటు పెడదు ఇక్కడ పెడదు.
పడుతుందిలే.
చెరువుగట్టు టెంపుల్ మరి ఏదో ఆర్చి కడుతుర్రు ఇప్పుడే.
పోదామా ఈడ పోదామా అక్కడ పోదామా అడిగిన.
ఏందిరా గుండు,
ఇది కూడా కొత్త కట్టిరుగా ఇంతకుముందు.
ఇప్పుడు చాలా మొత్తం మారిపోయింది. ఏదో మండపం కడుతుర్రు, కళ్యాణ మండపం అన్నట్టు. కోనేరు. ఏందిరా
ఈ దగ్గర
ఈత కొడతావా? వాటర్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో.
జాగ్రత్త జాగ్రత్తగా.
పోతున్నా మామ, పోతున్నా.
తెల్లగా.
ఇది
నేను వచ్చేటప్పుడు ప్యాంట్ ఇప్పి దగ్గర ఒకటి ఉంచుకున్నాను.
ఫుల్ రష్ ఉన్నారు.
కొత్తగా కట్టిర్రు టెంపుల్, బాగుంది. ఇంతకుముందు అట్లా లేదు. ఇంకా కొన్ని పూర్తి కాలేదు, కడుతూనే ఉన్నారు. ఎండలున్నా సమ్మర్ టైం అయినా కానీ జనాలు రష్ బాగానే ఉన్నారు జనాలు. మా పండుగాడు నేను రావట్లేదని నా కోసం వస్తుండు, భయపడుతుండు మా పండుగాడు. వామ్మో, మా పండుగాని వల్ల కావట్లేదంట నడిచి నడిచి. ఏమైందిరా పండు?
మూడు గుండ్లకు దారి ఇది. గుండు, ఇప్పుడు మమ్మిక మీరు మూడు గుండ్ల మధ్య నుంచి నడవాలి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు ఇవేం లేవు. దాదాపు 20 ఇయర్స్ బ్యాక్ సువ్వల మీద నడిచేది. ఇప్పుడు ఈ మెట్లు కట్టారు. అది మీకు తెలుసా రా పోతుర్రు?
ఏ జారేరు జాగ్రత్త. మా గుండు పిల్లగానికి అయితే ఇది ఒకటి తప్పదు ఎత్తుకోవడం. ఆ కొద్దిగా ఈ కొద్దిగా కూడా మెట్లేస్తే బాగుండు.
ఏమొద్దు, ఇట్లనే బాగుంది.
ఇది మూడు గుండ్లకు దారి, పోవాలంటే భయం అవుతుంది.
అక్కడ చూడు ముఖం.
అటు మళ్తేనే పోతున్నాం.
ఇంకా అట్లే నడుస్తూనే ఉండు.
ఏ వద్దు ఇంకా. కొబ్బరికాయ కొట్టు. కొట్టు లేదా కిందనేనా?
వంగు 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 ఏమన్నది? తన్ను పోరా మమ్మీ.
అమ్ములు వెళ్ళా వెళ్ళు అమ్ములు వెళ్ళు.
పొట్టు పెట్టించుకో.
అన్న అన్న
ఇట్లా ఇందులు పడు, ఇందులు పడు, దండం పెట్టు. ఇటు ఇటు మళ్ళీ దండం పెట్టుకో.
ఓం నమ శివాయ.
అమ్ములు చాలా గొల్లచ్చారు. శివయ్య వచ్చిందా? శివయ్య.
మా గుండు పిల్లగాడు చూడు ఎట్లా దిగుతుండు.
అమ్ములు శివయ్య వచ్చిందా?
వాళ్ళ మమ్మీ కంటే ఎక్కువ అదురు.
శివయ్య శివయ్యాడే వెళ్ళు మాలించి వెళ్ళమ్మా.
ఓం నమ శివాయ.
ఏ అమ్మ నువ్వే వచ్చావా?
మమ్మికా నిలబడమ్మా, నిలబడిపో, ఏం కాదు.
నాన్న తీసు, వీడియో తీసు. చిన్నగా మమ్మీకి బస్తాలు.
భయమైంది ఫస్ట్. అల్ల బొంగున ఒక ఆమె శివం వచ్చింది, ఇంకా దెబ్బకి అదురుకొని ఇంకా పోలే.
పైకి జరుగు మమ్మీ.
నేనేమనుకున్నా కానీ ఇంత బాగుంది.
పండు.
దండం పెట్టుకో. పండు ఇటారా.
కమ్మ పెట్టుకో. కాకపోతే
ఈ గుండుగాంతోనే ఇబ్బంది మనకి. నడవడు నడవు అంటే మళ్ళీ అడిపోదామా ఇడిపోదామా, మళ్ళీ ఎత్తుకో,
మళ్ళీ ఎత్తుకోమంటాడు, భయం అవుతుంది, ఏదన్నా తప్పిపోతా అంటాడు. యాడికి తప్పిపోతాడు? మళ్ళీ మాటలు ఇంటి దగ్గర ఉంటే ఎట్లా చెప్తాడు మాటలు?
మళ్ళీ అటు తీసపో మమ్మల్ని ఇటు తీసపో అంటాడు. ఇప్పుడు చాలా డెవలప్ చేస్తుర్రు చెరువు గట్టుని. మండపం కడుతుర్రు ఒకటి. ఎంతమంది ఇవి ఏం లేవు, ఇప్పుడు చాలా డెవలప్ చేస్తుర్రు. ఇప్పుడు ఈ టెంపుల్ వచ్చేసి అద్దంకి నార్కెట్పల్లి హైవే పక్కనే ఉంటుంది. లోపలికి 2 కిలోమీటర్స్ రావాలి. ఫోటోలు వీడియోలు తీయరాదు, అయినా నేను తీస్తున్నా.
మీరు దండం పెట్టుకున్నా దీవించుతాను. మాకు కూడా కాలు కాలితే జుమ్ జుమ్ అని కాలు కాలుతుందంట. నాకు కూడా కాలు కాలుతుంది.
నేను అందుకనే చెప్పిన గుండుగాని తీసుకురావద్దని. ఏంటవా?
చేరుకోండి, చేరుకోండి, చేరుకోండి నాన్న, చేరుకోకపా.